కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకోవాలంటే మన తిరుపతి నుంచి కాలినడకన రావచ్చు తిరుమలకు, అలాగే బస్సులో కూడా రావచ్చు. ఇదే తిరుమల బస్ స్టేషన్. ఇక్కడ నుండి మనకు కళ్యాణకట్ట ఆలయానికి ఏదైతే ప్రధాన ఆలయం ఉందో వెంకటేశ్వర స్వామి ఆలయం, దాని ఎదురుగానే ఉన్నటువంటి కళ్యాణకట్ట వద్దకు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా దగ్గర మనకి ఆలయానికి అత్యంత సమీపంలో ఉంటుంది ఈ కళ్యాణకట్ట. ఈ కళ్యాణకట్ట చాలా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ మనం చెప్పులు భద్రపరచుకోవడానికి స్థలం కూడా ఉచితంగానే ఇస్తారు. ఇక్కడ మన ఎవరి చెప్పులు అయితే వారి పాదరక్షలు ఉంటాయో అవన్నీ మనం ఇక్కడే పెట్టుకోవచ్చు. మీరు చూసిన రైట్ సైడ్లో ఇవి మొత్తం మనం ఇక్కడ మన చెప్పులు ఇక్కడ పెట్టుకొని మన లోపల కళ్యాణకట్ట లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇటు నుంచే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. కళ్యాణకట్ట దారి చూస్తున్నారు కదా. ఇక లోపలికి వెళ్ళినాక మనకి థర్టీ ఫైవ్ రూపీస్తో సెట్ కూడా ఇస్తామంటారు, కానీ అవన్నీ మనకు అవసరం లేదు. మన దగ్గర ఆల్రెడీ సోపు, పేస్ట్ అవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేసి సరిపోతుంది. వాళ్ళు కూడా మన నేమ్ ఫోర్స్ చేయరు. ఈ సెట్ మొత్తం వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు వాళ్ళు. మన వీడియోలో ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రధాన ఆలయానికి అత్యంత సమీపంలో ఉంటుంది ఈ కళ్యాణ కట్ట. ఇది చాలా విశాలంగా ఉంటుంది. చాలా పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి ఇక్కడ. ఈ క్యూ లైన్లో ఇలాగే ముందుకు వెళ్తే మనకు తలనీలాలు సమర్పించుకోవడానికి బ్లేడ్ కూడా ఇస్తారు ఫ్రెండ్స్. అది ఈ లైన్లో వెళ్ళినాక మనకి చూస్తున్నారు కదా, ఈ కౌంటర్ల వద్ద మనకి బ్లేడ్ కూడా ఇస్తారు. ఈ బ్లేడ్ తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే టోకెన్ కూడా ఇస్తారు. ఆ టోకెన్ ఇష్యూ చేసేది ఇక్కడే. ఆ టోకెన్ మీద మనకి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ హాల్ నెంబర్, ఏ హాల్ ఎక్కడ ఎవరు చేస్తారనే దాని మీద ఆ డిస్ప్లే ఉంటుంది. ఇప్పుడు నాది వచ్చేసి హాల్ నెంబర్ వన్. ఇప్పుడు నేను హాల్ నెంబర్ వన్కి వెళ్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ హాల్ నెంబర్ వన్లో నెంబర్ ట్వెల్వ్. ఇక్కడే నా యొక్క తలనీలాలు సమర్పించాను. వెంకటేశ్వర స్వామి వారికి భక్తితో తమ తలనీలాలు సమర్పించి మనసులో కోరికను కోరినంతనే ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రగాఢ నమ్మకం. కొలిచినంతనే కొంగు బంగారంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఇక్కడ కళ్యాణకట్ట నిత్యం సందడిగా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్, లాకర్స్ లేని వాళ్ళు ఇక్కడ ఉండే ప్లేస్ ఇదే. మండపం లాగా ఉంటుంది, షెల్టర్ అది. కళ్యాణకట్ట నుంచి తలనీలాలు సమర్పించుకున్న తర్వాత మనం ఇలాగే రావాల్సి ఉంటుంది. Hope you like video friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.